MCTV news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. టిడ్కో ఇళ్లను వెంటనే లబ్ధిదారులకు అందించేలా చర్యలు చేపట్టండి. ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆదేశం. అధికారులతో కలిసి టిడ్కో ఇళ్లను పరిశీలించిన ఎమ్మెల్యే. హాకీ జిల్లా బాలుర సీనియర్ జట్టును ఎంపిక చేసిన అన్నమయ్య హాకీ అసోసియేషన్ సభ్యులు ఈ నెల ఇరవై ఏడు నుండి ముప్పై ఒకటవ తేదీ వరకు ధర్మవరంలో జరిగే రాష్ట్ర స్థాయి పోటీల్లో జట్టు ఆడుతుందన్న నిర్వాహకులు. ప్రపంచంలోనే అత్యంత గౌరవప్రదమైన వృత్తి ఉపాధ్యాయ వృత్తి అని ఎమ్మెల్యే షాజహాన్ బాషా పేర్కొన్నారు. నేడు madanapalle పట్టణంలో ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్ నందు ప్రభుత్వ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు ఎంవి రమణ పదవి విరమణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ town bank chairman Nadella Vidyasagar, Janasena party రాష్ట్ర నాయకులు శ్రీరామ రామాంజనేయులు, ప్రజాకవి పోతబోలు రెడ్డప్ప, బాస్ వ్యవస్థాపకులు పీటీఎం శివప్రసాద్, ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు నరేంద్ర తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేని ఉపాధ్యాయ సంఘ నేతలు సన్మానించారు. అనంతరం ఎంవి రమణ దంపతులను ఎమ్మెల్యే సన్మానించారు.
పట్టుబట్టి సాధించుకున్నటువంటి ఓవి రమణ గారికి ప్రత్యేక నగరం ద్వారా సన్మాన కార్యక్రమం నిర్వహించుకుంటున్నారు. పది సార్ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా అప్పటికప్పుడు ముగిస్తూ ఈరోజు బాషా గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
పుస్తకాల ముందు ఈరోజు సన్మానం చేస్తున్నారు సార్. శ్రీ madanapalle ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారిని ఓవీ రమణతో సన్మానం చేస్తున్నారు సార్.
పదవి ఉన్నా లేక మాణిక్యం, మైనార్టీల మాణిక్యం శ్రీ షాజహాన్ బాషా గారికి madanapalle పట్టణాన్ని అభివృద్ధి పదంలో పయనింపజేయడానికి వచ్చిన సుస్వాగతం, సుస్వాగతం.
madanapalle ఈరోజు మనకు ఓవి రమణ గారి దంపతులను
తెలుగుదేశం పార్టీ వచ్చిన తరువాతనే ఈ కార్యక్రమం నిర్వహించుకోవాలని పట్టుబట్టి ఉపాధ్యాయులు ఉపాధ్యాయులందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు
అందరూ కూడా సార్, ఈరోజు మనకు శ్రీ ఓవి రమణ దంపతులు గారిని మన ఎమ్మెల్యే శ్రీ షాజహాన్ బాషా గారు.
నిరంతరం కృషి చేస్తూ ప్రజల మన్ననలు పొందుతూ అత్యధికమైనటువంటి ప్రజాదరణ పొంది రాష్ట్రంలోని తిరుగులే శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ షాజహాన్ బాషా గారికి స్వాగతం. బడుగు వర్గీయ వర్గాల కోసం ఈ రోజు ఆశాజ్యోతిగా వచ్చి madanapalle పట్టణాన్ని పదంలో పయనింపజేయడానికి వచ్చినటువంటి షాజహాన్ బాషా గారికి సుస్వాగతం. ఎన్నిక విషయంలో, ఎలక్షన్ విషయంలో టీచర్లందరూ ఆయనకు మద్దతు తెలుపుతూ అందుకు కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నాం.
దేశ నిర్మాణం కోసం ఎవరైనా పనిచేస్తారంటే అది టీచర్స్, ఉపాధ్యాయులే సర్వస్వం అని చెప్పి పనిచేస్తుంది. ఎందుకంటే ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి కూడా చదువు ఇచ్చింది ఒక ఉపాధ్యాయులు. అదేవిధంగా అబ్దుల్ కలాం గారికి కూడా మంచి చదువు ఇప్పించింది ఒక ఉపాధ్యాయులే. వాళ్ళు కొంతమంది కార్పొరేట్లో చదివారు, కార్పొరేట్లో చదివినంత మాత్రం చదువు రాదు. మొన్న నేను మదనపల్లి జెడ్పీ హై స్కూల్కి వెళ్ళాను. అక్కడ ఎలాంటి టీచర్స్ ఉన్నారంటే మనం జిల్లాకే ఛాలెంజ్ చేయొచ్చు వేరే కార్పొరేట్ స్కూల్స్కి, ఎందుకంటే అంత మంచి ఉపాధ్యాయులు ఉన్నారు. నిన్న నేను బసినికుంట స్కూల్స్కి వెళ్ళాను. అక్కడ ఎటువంటి టీచర్స్ ఉన్నారంటే వాళ్ళ సేవలు, వాళ్ళ సర్వీసులు మనం సరిగ్గా సద్వినియోగం చేసుకోవాలి. ఈరోజు ఒక రాజకీయ నాయకులు తెల్లవారు నుంచి సాయంత్రం వరకు ఇన్నూరు, ఐదు వందల మందో, వెయ్యి మందికో కలుస్తారు. వాళ్ళు ఎవరికో ఒకరికి ఏదో ఒకటి చెప్పి ఆ పని పైన వేరే వాళ్ళకి ఎండోస్ చేస్తారు. కాకపోతే టీచర్ అనేవారు అలా కాదు. ఒక క్లాస్లో నలభై మంది పిల్లలు ఉంటారు, ఆరు క్లాసులు అటెండ్ చేస్తారు. ఆరు నలభైలు అంటే రెండు వందల నలభై పిల్లలు. రెండు వందల నలభై మంది పిల్లల మెదడు, వాళ్ళ ఆలోచన విధానం, వాళ్ళ చదువుకున్న పద్ధతి, వాళ్ళు ఏ విధంగా ఉన్నారు, వాళ్ళు ఎంతవరకు వాళ్ళ అబ్సల్యూట్గా ఉన్నారు, సబ్జెక్ట్లో తరోగా ఉన్నారా లేదా, ఆ వాళ్ళకి ఏ విధంగా తీసుకువెళ్ళాలా, ప్రతి ఒక్క స్టూడెంట్స్ పైన ఒక నిఘా వేస్తూ రెండు వందల నలభై మంది పిల్లల మీద ప్రతిరోజు ఒక కార్యాచరణ తీసుకొని వచ్చేది ఒక టీచర్ మాత్రమే. ఎందుకంటే వాళ్ళు ఆ విధంగా ఆలోచన చేస్తేనే పిల్లలు మన దేశానికి, దేశ నిర్మాణం కోసం, దేశ సమైక్య కోసం, దేశ పురోగతి కోసం ఈరోజు మొత్తం సర్వస్వం టీచర్లే అని చెప్తాను. నేను ఎప్పుడు టీచర్లే ఈ దేశ నిర్మాణం కోసం పునాదులు అని చెప్తున్నాను. ఆ రోజు కూడా మనం టీచర్స్ డే ఏ రోజు జరుపుకున్నాము, ఆ రోజు కూడా అదే మాట అన్నాను పది పన్నెండు ఏళ్ళు సంవత్సరాలు, పది సంవత్సరాల ముందు. ఈరోజు ఓవి రమణ సారు దాదాపు రిటైర్మెంట్ అయినా కానీ రిటైర్మెంట్ ఫంక్షన్ జరుపుకోకుండా సైలెంట్గా ఉన్నారంటే ఒక టీచర్కి ఉన్న, ఒక సారికి, హెడ్ మాస్టర్ సార్కి ఉన్న రాష్ట్ర పరిస్థితులు, పాలక వ్యవస్థ, ఏ విధంగా ఉంది, ఇది ప్రజల కోసం ఉందా, ప్రజా వ్యతిరేకంగా ఉందా, మంచి కోసం ఉందా, చెడు కోసం వస్తుందా అని చెప్పి ఒక అవగాహన మాట్లాడే సందర్భం ఉన్న మన టీచర్స్కి, మన హెడ్ మాస్టర్ గారికి ఉంటుంది. ఆ దిశలో పెద్దలు ఓవి రమణ సార్ చెప్పాలంటే హ్యాట్సప్. మీరు నిజంగా చెప్పాలంటే మీరు గ్రేట్ సార్. మీరు రిటైర్మెంట్ అయినా కూడా మీరు ఒక మంచి పరిపాలన వచ్చిన తర్వాత, రాష్ట్ర పరిపాలన దక్షత మారిన తర్వాత, madanapalle తలరాతలు మారిన తర్వాతనే నేను రిటైర్మెంట్ ఫంక్షన్ చేసుకుంటున్నాను చేసుకుంటానంటే నేను మేము అందరము మీకు జీవితాంతం రుణపడి ఉన్నాము. మీ సంకల్పం, మీ మాట తీరు, మీ గట్టితనం, అదే రేపు పిల్లల శ్రేయస్సు. మీ దగ్గర తీర్చిదిద్దిన పిల్లలు అదే విధంగా ఉంటారు, ఇంకా గట్టిగా ఉంటారని చెప్పి దేవుడు మీ ఆయు ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో మీరు ఏమి శేష జీవితం ఎలా ఉండాలంటే మీరు ఎక్కడ వెళ్తే దేవుడు మీకు సర్వస్వం, మర్యాద, గౌరవం, ఎక్కడ వెళ్తే అక్కడ ఆరోగ్యంతో అన్ని విధాలుగా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ అదేవిధంగా మన కార్యక్రమానికి ఇచ్చేసి.
కార్యక్రమానికి ఈరోజు ఘనంగా ఆయనకు స్వాగతం పలుకుతూ సన్మాన కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులు, శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు ఇక్కడికి విచ్చేయడము, ఆయనకు ఓవి ఓవి రమణ గారికి సన్మానించడం చాలా సంతోషం. వీరికి ఎమ్మెల్యే గారికి స్వాగతం పలుకుతూ ధన్యవాదాలు తెలుపుతున్నాం, నమస్కారం తెలుపుతున్నాం. అదేవిధంగా ఓవి రమణ గారు ఆయన ఉద్యోగ రీతిలో నలభై సంవత్సరాలు సుదీర్ఘంగా ఉద్యోగం చేసిన దాంట్లో ఎక్కడ ఎక్కడ కూడా మచ్చ లేకుండా ప్రతి ఒక్కరితో సత్సంబంధాలు కొనసాగిస్తూ ఆయన కుటుంబాన్ని వృద్ధిలోకి తెచ్చి ఆయన ఆయన భార్య బిడ్డలందరూ కూడా బంధువులందరూ కూడా మంచి ఉద్యోగరీత్యా చాలా చక్కగా సెటిల్ అయ్యి చల్లని చూపు చూశాడు భగవంతుడు. ఓవి రమణ గారికి ఉన్న మంచి బుద్ధి దీనికి అంత కారణమని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. రిటైర్ అయి మంచి సౌకర్యాలతో భగవంతుడు ఆయనకు, ఆయన భార్య బిడ్డలకు, బంధువులందరికీ కూడా ఐశ్వర్యాలు, ఆరోగ్యం ప్రసాదించి సుదీర్ఘకాలము జీవించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ.
ఉన్నత విద్యావంతులుగా, రాజకీయ నేతలుగా మీరు సొంత బిడ్డల్లాగా విద్యార్థులను చూసుకుని నిరంతరము వారి వారి ఉన్నతి కోసమే అభివృద్ధి చేసుకుని వారి ఉన్నతికై పాటుపడేటువంటి గొప్ప వ్యక్తులు. అలాంటి వ్యక్తుల్లో ఓవి రమణ గారు సార్ మంచి పేరు, ఆయనకున్నటువంటి ఉన్నతమైనటువంటి బుద్ధి. ఈరోజు వృద్ధిలో వారు ఉపాధ్యాయులు రిటైర్మెంట్ తీసుకుంటున్నారు. వారికి వారి కుటుంబానికి భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, అలాగే మీరు తీర్చినటువంటి స్టూడెంట్స్ విద్యార్థులు మిమ్మల్ని ఎన్నటికీ కూడా మర్చిపోరు సార్. వారు మిమ్మల్ని ఎక్కడ కనపడినా కూడా మీకు ఒక అధికారి రిటైర్డ్ అయిపోతే వారికి సరైనటువంటి గౌరవం ఎక్కడా లభించదు. అదే ఉపాధ్యాయుడు కన్నా రిటైర్డ్ అయిపోతే వారి జీవితకాలం అంతా కూడా ఎవరు ఎక్కడ కనపడినా కూడా నమస్కారం సార్, నమస్తే సార్, బాగున్నారా అని అడుగుతారు. కాబట్టి వాళ్ళకు ఉన్నటువంటి గౌరవము ఉపాధ్యాయులకు వారు దేశానికి కానీ రాష్ట్రానికి కానీ పునాది వేసేటటువంటి వ్యక్తులు. వారికి అందరికీ పాదాభివందనం తెలియజేస్తూ, అలాగే ఓవి రమణ సార్ గారు శేష విశ్రాంతి జీవితం సుఖంగా గడవాలని వెంకటేశ్వర స్వామిని భగవంతుని ప్రార్థించుకుంటూ.
నేను నిరక్షరాస్యత నిర్మూలన కోసం ఎన్నో పాటుపడినటువంటి చేసినటువంటి ఉన్నాయి. ఉద్యమాలు చేసినాను. ఉద్యమాలు ఒక పక్కన చూసుకుంటూ, కుటుంబాన్ని చూసుకుంటూ సమ సమాజ నిర్మాణం కోసము ఈ రోజు ఆ రోజు పనిచేస్తూ వచ్చినాను. కాబట్టి నా స్ఫూర్తి ప్రతి ఒక్కటి ఈ సమాజం కోసమే నేను ఖర్చు చేస్తాను, ఈ సమాజం కోసమే నేను పనిచేస్తానని ఈ సభాముఖంగా హామీ ఇస్తూ మీ యొక్క ఆశీస్సులతో ఇక నేను కూడా సమ సమాజ నిర్మాణంలో పాల్గొంటానని మీ ఆశీస్సులతో కొన్ని కార్యక్రమాలు కూడా నిర్వహించి నేను ముందుకు సాగుతానని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చి, ఇంకొకటి ఏమంటే షాజహాన్ బాషా గారు ఎమ్మెల్యే గారు వస్తారో రారో వస్తారో రారో కాసుకొని ఉన్నాం. తెల్లవారి పది గంటల నుంచి ఈ రోజు ఇంతవరకు నిరీక్షణ చేసి ఇంతమంది జనం వచ్చినారు. కాబట్టి జననాయకుడు మా నాయకుడు కాబట్టి మీరు వచ్చినందుకు మీకు అందరూ మా సభ తరఫున ధన్యవాదాలు.
ప్రధాన నగరాల్లో అందుబాటులో ఉన్న కిడ్నీ సంబంధిత వైద్యాన్ని madanapalle పట్టణంలో నేడు ప్రారంభించారు. ఎస్ఎల్ ఆసుపత్రి ద్వారా అందించనున్నట్లుగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు. madanapalle లో ఈ ఆధునిక టెక్నాలజీ కలిగిన ఆసుపత్రి వైద్య సేవలను ప్రజలు వినియోగించుకోవాలన్నారు. ఆసుపత్రి నిర్వాహకులు డాక్టర్ మహమ్మద్ గౌస్, ఆర్షియా నిజ్మీలను ఎమ్మెల్యే అభినందించి శుభాకాంక్షలు తెలిపారు.
అవునా? అన్నకు మనమే పో మీడియా ఇన్ఛార్జ్. ఆహా అన్నా, క్లాప్స్ క్లాప్స్.
అది ఓన్లీ ఫేస్బుక్లో అప్లోడ్ చేసి వెళ్ళిపోతా అంటారు. చూడన్నా, తీసుకున్నా. అన్నా ఎస్సానా ఎస్సాను
దేవుడి అనుగ్రహంతో ప్రజల అభిమానంతో తాను ఎమ్మెల్యేగా గెలిచానని, madanapalle అభివృద్ధికి కృషి చేస్తానని ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు. నేడు కర్ణాటక రాష్ట్రం కురుడుమలై గణపతికి ప్రత్యేక పూజలు నిర్వహించి madanapalle నియోజకవర్గ రామసముద్రం మండలం నందు ప్రత్యేక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఎమ్మెల్యేకు పెద్ద ఎత్తున సన్మానం చేశారు.
అన్నా అన్నా వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రా, నిలబడు.
అనుగ్రహేణ ఇష్టార్థకబల సిద్ధిరస్తు యజమానస్య మనస్సంకల్పిత కార్య శీఘ్రమేవ నిర్విఘ్నతా బల సిద్ధిరస్తు. రాజకీయ క్షేత్రస్య ఉన్నతోన్నత కార్య నిర్విఘ్నతా సిద్ధ్యర్థం ఉన్నతోన్నత జయ ప్రాప్తిరస్తు.
ఇసేందా ఇలా ఇలా రాదు, ఒకటి రాదు. ఏం కదా ఏం కదా. రామ రామ ఇటు పక్క రాని లే ఉన్నీలే.
మీ సెల్ ఏదైనా ఉంటే ఈపా.
వేసానా, నిలబడన్నా నిలబడన్నా. అది ఏ నాన్న ఉన్నా ఉన్నా అరుస్తా ఉండారు. అన్నకు పోయినా నిలబడన్నా నిలబడన్నా.
ಎಲ್ರಿಗೂ ನಮಸ್ಕಾರ. ಲಾಸ್ಟ್ ಟೈಮು ಅಣ್ಣ ಅವ್ರು ಬಂದಿದ್ರು ದೇವಸ್ಥಾನಕ್ಕೆ. ಸೊ ಹರಕೆ ಹತ್ಕೊಂಡು ನೆಕ್ಸ್ಟ್ ನಾನು ಗೆದ್ದರೆ ಮತ್ತೆ ಬರ್ತೀನಿ ಅಂತ ಹೇಳಿ ನಮ್ಮ ಮಹಾಗಣಪತಿನ ದರ್ಶನ ಮಾಡಿಕೊಂಡು ಹೋಗಿ ಈಗ ಒಳ್ಳೆಯದಾಗಿದೆ. ಮುಂದಿನ ದಿನಗಳಲ್ಲಿ ನಾವು ತಮ್ಮನ್ನು ಸಚಿವರಾಗಿ ಕಾಣೋದಕ್ಕೆ ಬಯಸ್ತೀವಿ ಅಂತ ಈ ಮೂಲಕ ಎಲ್ಲರಲ್ಲಿ ನಾನು ಹೇಳ್ತಾ ಇದ್ದೀನಿ. ಅಷ್ಟೇ ಅಲ್ಲ, ನಮ್ಮ ಕುರುಡುಮಲೆ ಮಹಾಗಣಪತಿ ಮತ್ತು ಹೈದರಾಲಿ ದರ್ಗಾ ಸ್ವಾಮಿ ಪ್ರತಿಯೊಬ್ಬ ಇವ್ರದ್ದು ಆಶೀರ್ವಾದ ಇರಲಿ ಅಂತ, ದೊಡ್ಡವರ ಆಶೀರ್ವಾದ ಇರಲಿ ಅಂತ ನಾನು ಬಯಸ್ತಾ ಇದ್ದೀನಿ. I wish all the best ನಮ್ಮ ಭಾಷೆ.
బీటీ కాలేజీలోని చిన్నరాజదాస హాకీ స్టేడియంలో ఆదివారం జిల్లా బాలుర సీనియర్ హాకీ జట్టుకు ఎంపిక చేశారు. ఈ ఎంపిక అన్నమయ్య హాకీ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగింది. ఎంపికకు జిల్లా నలుమూలల నుంచి హాకీ క్రీడాకారులు పాల్గొన్నారు. ఎంపికైన జట్టు ఈ నెల ఇరవై ఏడు నుంచి ముప్పై ఒకటి వరకు ధర్మవరంలో జరిగే రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొంటారని హాకీ జిల్లా కార్యదర్శి శివప్రసాద్ తెలిపారు. ఎంపికైన వారి వివరాలు ప్రకటించారు. G Reddy Jayaprakash, O Reddy Prasad, J Raviteja, P Rohit, V Sai Kiran, P Venkata Sai, N Venkat, K Bhanuprakash, B Gangadhar Reddy, B Venkata Narayana, P Sandeep Kumar Raja, K Vishal Varma, Ashok, Baba Fakruddin, G Naveen తదితరులు పాల్గొన్నారు.
Madanapalle జినరాజ్ జినరాజ్ దాసా హాకీ స్టేడియం నందు district cell Annamayya district senior hockey team selections జరిగినాయి. రాయచోటి, సిటిఎం, madanapalle నుండి కూడా అనేక మంది క్రీడాకారులు ఈ సెలక్షన్లో పాల్గొన్నారు. ఈ సెలక్షన్ కమిటీ సభ్యులుగా మా సీనియర్ హాకీ ప్లేయర్ రమేష్ గారు, ఎక్స్ ఎయిర్ ఫోర్స్, మరియు చాంద్ బాషా గారు, సిఐ గారు సెలక్షన్ కమిటీ సభ్యులుగా ఉన్నారు. సో వీరిద్దరి ఆధ్వర్యంలో టీం సెలక్షన్ చేయడం జరిగింది.
ఈ టీం సెలెక్ట్ అయిన టీము ధర్మవరంలో జరిగే ఇంటర్ డిస్ట్రిక్ట్ హాకీ టోర్నమెంట్లో పాల్గొంటారు. ఈ సమ్మర్లో కూడా హాకీ క్యాంపు బాగా చాలా గ్రాండ్గా నిర్వహించినాం. దాదాపు నలభై ఐదు రోజుల పాటు వంద మంది క్రీడాకారులు ఇక్కడ పిల్లలందరూ కూడా దాదాపు వంద మంది ప్రతిరోజు వచ్చారు. వాళ్ళకి అందరికి కూడా ప్రతిరోజు అల్పాహారము, బనానా, ఎగ్ అన్నీ ఇచ్చి, కలర్స్ అన్నీ ఇచ్చి కూడా పిల్లలకు బాగా ఎంకరేజ్ చేశాం. ఈ సమ్మర్ క్యాంపులో ముఖ్యంగా తల్లిదండ్రులు చాలా కోఆపరేట్ చేశారు. తల్లిదండ్రులు కోఆపరేట్ చేస్తేనే పిల్లలు గ్రౌండ్కి రాగలరు. గ్రౌండ్కి వాళ్ళు పర్మిట్ చేస్తేనే పిల్లలు రాగలరు తప్ప. సో తల్లిదండ్రులకు అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏమంటే, ఫస్ట్ మీరు గ్రౌండ్లో పిల్లలు పంపించేస్తే గ్రౌండ్లో మీ పిల్లల బాధ్యత మేము తీసుకుంటాం. కాబట్టి పిల్లలందరినీ కూడా దయచేసి గ్రౌండ్కి పంపించండి. హాకీ ఒక్క రూపాయి ఖర్చు లేకుండా పిల్లలకు స్టిక్, కలర్స్ అన్నీ కూడా మేమే ప్రొవైడ్ చేసి పిల్లలకు మంచి శిక్షణ ఇచ్చి వాళ్ళకు ఒక మంచి క్రీడాకారులుగా తీర్చిదిద్దే బాధ్యత మాది. దయచేసి తల్లిదండ్రులకు అందరికీ నేను కోరుకునేది ఏమంటే కన్నా, పిల్లల్ని దయచేసి గ్రౌండ్కి పంపించండి. వాళ్ళకు ఆరోగ్యము, భవిష్యత్తు అన్నీ బాగుంటాయి. Thank you.
ఈరోజు madanapalle జీనదాస స్టేడియం నందు senior hockey selections district selections committee ఆధ్వర్యంలో రాయచోటి, madanapalle చుట్టుపక్కల సిటీఎం గ్రామాల నుంచి కూడా విద్యార్థినులు వచ్చారు. ఇక్కడ హాకీ ప్లేయర్స్ మంచి సిస్టమేటిక్గా ఎవరు పక్షపాతం లేకుండా మంచి ఎవరు రెస్పెక్ట్గా ఆడారో వాళ్ళనే సెలెక్ట్ చేశారు. వారందరూ కూడా ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ధర్మవరంలో ఆడేదానికి పంపిస్తున్నారు. అలాగే వాళ్ళకు కూడా ఇక్కడ నుంచి ఏదైనా ప్రొవైడ్ చేసి పంపిస్తారనేసి మేము కూడా కోరుకుంటున్నాము. ఈ కమిటీ ద్వారా ఏదో ఒకటి సహాయ సహకారాలు అందించి ఈ టీముకు మేము సాయం చేస్తామని కూడా కోరుకుంటున్నాము. ఇక్కడికి వచ్చిన కమిటీ మెంబర్లకు అందరికీ కూడా ధన్యవాదాలు.
సీనియర్ ప్లేయర్స్ అయినటువంటి ప్రసాద్ అన్నకు, తర్వాత శివప్రసాద్ అన్నకు, అన్నగారికి, నా ఫ్రెండ్ ఆసిఫ్కి, తర్వాత నరసింహ గారికి అందరికీ నమస్కారములు. ఈరోజు సీనియర్ సెలక్షన్ అన్నమయ్య జిల్లా సెలక్షన్స్కు ప్రసాద్ అన్న దగ్గరుండి ఎవరు బాగా అవుట్స్టాండింగ్ ఆడుతున్నారో, పర్ఫార్మెన్స్ చూపించారో వాళ్ళకే సెలెక్షన్ చేయడం జరిగింది. madanapalle, రాయచోటి, సిటిఎం పక్క ఉండే ప్లేయర్స్ అంతా వచ్చారు. ముఖ్యంగా ప్రసాద్ అన్న చెప్పినట్టు ఫ్యామిలీ వారు పిల్లలకు గ్రౌండ్కి పంపిస్తే హెల్తీగా ఉంటారు. తర్వాత వాళ్ళు చాలా షార్ప్గా తయారవుతారు. ఎడ్యుకేషన్లో కూడా వాళ్ళ పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ అవుతుంది గేమ్స్ ఆడడం వల్ల. ఎందుకంటే ఇంటికాడ ఉన్నారనుకోండి, సెల్ ఫోన్తో ఆడుకుంటుంటారు. అదే ఏదో ఒక సెషన్ వాళ్ళకి అలవాటు చేస్తే మీరు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ పిల్లలు హెల్తీగా ఉంటారు. తర్వాత వాళ్ళ ఇంప్రూవ్మెంట్ కూడా బాగుంటుంది హెల్త్ పరంగా. ఎందుకంటే హాకీ అనేది ఎటువంటి ఖర్చు లేదు. తమరు పిల్లలకు పంపించండి. ఫ్యామిలీ మెంబర్స్కు మా పోలీస్ శాఖ తరఫున నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. తర్వాత పిల్లలు కూడా చాలా ఇంప్రూవ్మెంట్ అవుతారు ఎడ్యుకేషన్లో కూడా. వాళ్ళు వాళ్ళ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా పెరుగుతుంది.
Thank you.
త్యాగానికి ప్రతీకగా బాసిల్లే బక్రీద్ పండుగ నిర్వహణకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. madanapalle పట్టణం బెంగళూరు రోడ్లోని ఈద్గాలో ముస్లిం సోదరులు సామూహికంగా ప్రార్థనలు చేశారు. ఇందుకోసం ఈద్గా మైదానం శుభ్రం చేశారు. ప్రార్థనల కోసం ప్రత్యేకంగా షామియానాలు, నీటి వసతి ఏర్పాట్లు చేశారు. ఉదయం ఏడు గంటలకు స్థానిక బెంగళూరు బస్టాండ్ నుంచి సామూహికంగా ప్రార్థనలకు బయలుదేరారు. ఏడున్నర గంటలకు ఈద్గాలో ప్రార్థనలు నిర్వహిస్తారు. ఎనిమిది గంటలకు బెంగళూరు బస్టాండ్ వద్దనున్న జామియా మసీదులో ప్రార్థనలు, ఉదయం ఆరున్నర గంటలకు స్థానిక సల్మాన్ ఆర్పీసీ మసీదు, అలాగే ఉదయం తొమ్మిది గంటలకు స్థానిక డైవర్స్ కాలనీలో ఈద్గాలో ప్రార్థనలు నిర్వహిస్తారు. ఇక ముస్లిం సోదరుల సంతల్లో పొట్టేళ్లు, మేకలు, గొర్రెలను తీసుకొచ్చారు. ప్రీతిపాత్రమైన కుర్బానీ మాంసాన్ని బంధువులు, పేదలకు పంపిణీ చేసి వారి ఇళ్లలోనూ సంతోషాలు నింపేందుకు ప్రయత్నిస్తున్నారు. ప్రతి ముస్లిం సోదరులు జీవితంలో ఒక్కసారైనా మక్కా, మదీనా సందర్శించాలి. తద్వారా వారి పాప విమోచనం జరుగుతుంది. తల్లి గర్భం నుంచి వచ్చిన బిడ్డ ఎంత స్వచ్ఛందంగా ఉంటాడో హాజ్, ఉమ్రా చేసి వచ్చిన వారు అంత స్వచ్ఛందంగా, పవిత్రంగా ఉంటారని ప్రవక్త ఖురాన్లో బోధించారు.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। मैं बंदा काज़ी इकबाल madanapalle, मैं तमाम मुसलमानों भाइयों को सबसे पहले ईद मुबारकबादी पेश करता हूँ और दुआ करता हूँ अल्लाह ताला ऐसे मौके हमारी ज़िंदगियों में बार बार नसीब फरमाए। और ये ईद क़ुर्बानी जो है हज़रत इब्राहीम अलैहिस्सलातु तस्लीम की सुन्नत है, इसका बड़ा अजर व सवाब है। अल्लाह ताला हमारी मग़फ़िरत कर देता है। अब इतना बड़ा अहम इतनी बड़ी अहम इबादत जब की जा रही हो तो हम लोगों को चाहिए पूरे तौर पर ख़याल रखे। और जब ईद क़ुर्बानी जब जानवर ज़बह किया जाए तो उसके तीन हिस्से किए जाते हैं, एक अपने लिए, दूसरा रिश्तेदारों के लिए, तीसरा गरीबों के लिए। इससे मालूम हुआ हम लोगों को चाहिए गरीबों का पूरा ख्याल रखे, क्योंकि गरीब भी ईद मना ले। जब ईद मना रहे हैं और क़ुर्बानी दे रहे हैं, सबसे पहले मैं आप हज़रात को कहता हूँ कि पाकी सफाई आधा ईमान है, पाकी सफाई आधा ईमान है। इसलिए हम पूरे तौर पर पाकी सफाई का ख्याल करते हुए जो है क़ुर्बानी दे। और जो है ईद की नमाज़ जो है हमारे ईदगाह में बेंगलुरु रोड में साढ़े सात बजे अदा की जाएगी और जामिया मस्जिद में आठ बजे अदा की जाएगी और मस्जिद हज़रत सलमान फ़ारसी में छः बजकर बीस मिनट पर ईद की नमाज़ अदा की जाएगी। सब हज़रात से गुजारिश है कि वक्त मुकर्ररा पर हाजिर हो जाए। अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू।
అప్పుడే ప్రదక్షిణ పెట్టినావా? కాదు, చెప్తే కదా నీకు అప్పుడే. సుమన్ టీవీ, సుమన్ టీవీ వాడు నారాజు రావాలా?
సూది కొంచెం లోపలికి పోయిందా?
కరెక్ట్గానే ఉంది. అనిపిస్తుంది.
కొద్దిగా పైన.
బి పాజిటివ్ ఉంది కదా.
దొరుకుతుంది కదా. అంటే ఓకే, గట్టి కట్ చేస్తాను ఫోటో.
సో ఈరోజు జూన్ సిక్స్టీన్త్న ఫాదర్స్ డే సందర్భంగా వెల్విషర్స్ మరియు ఫ్రెండ్స్ టు సపోర్ట్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేసాం madanapalle ప్రభుత్వ బ్లడ్ బ్యాంక్ నందు. చాలామంది యువకులు రక్తదానం చేయడానికి ముందుకు వచ్చారు. వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. దేశవ్యాప్తంగా రక్తదాతల వివరాలు కలిగిన website friends to support. So మీకు ఎప్పుడైనా సరే దేశంలో ఎక్కడైనా సరే బ్లడ్ అవసరమైనప్పుడు ఫ్రెండ్స్ టు సపోర్ట్ యాప్లో మనం సెర్చ్ చేసినట్టయితే ఆ బ్లడ్ గ్రూప్ సంబంధించిన డీటెయిల్స్, బ్లడ్ డోనార్స్ డీటెయిల్స్ వస్తాయి. డైరెక్ట్గా మనం కాల్ చేసి వాళ్ళని బ్లడ్ రిక్వెస్ట్ చేయొచ్చు. ఒకవేళ మీకు ఆసక్తి ఉంటే మీరు కూడా మీ నేమ్స్ని అందులో ఎన్రోల్ చేసుకుని ఆ అత్యవసర పరిస్థితిలో రక్తదానం చేయడానికి ముందుకు రావచ్చు. కావున ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకొని మీ మొబైల్లో ఫ్రెండ్స్ టు సపోర్ట్ యాప్ని డౌన్లోడ్ చేసుకుంగా కోరుతున్నాను. సో ప్రతి ఒక్కరు కూడా రక్తదానం చేయడానికి ముందుకు రావాల్సిందిగా వేడుకుంటున్నాను.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. టిడ్కో ఇళ్లను వెంటనే లబ్ధిదారులకు అందించేలా చర్యలు చేపట్టండి, ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆదేశం. అధికారులతో కలిసి టిడ్కో ఇళ్లను పరిశీలించిన ఎమ్మెల్యే. హాకీ జిల్లా బాలుర సీనియర్ జట్టును ఎంపిక చేసిన అన్నమయ్య హాకీ అసోసియేషన్ సభ్యులు ఈ నెల ఇరవై ఏడు నుండి ముప్పై ఒకటవ తేదీ వరకు ధర్మవరంలో జరిగే రాష్ట్ర స్థాయి పోటీల్లో జట్టు ఆడుతుందన్న నిర్వాహకులు. ఇవి ఇప్పుడు ఒక అప్డేట్స్. మన అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.